నువ్వేంది అన్నం వండమంటే బుక్కతో అడుగుతున్నావు?
నువ్వు వండుకొని తిను, నీ చేతులు ఉన్నాయిగా.
అరే నువ్వు నువ్వు ఉన్నది దేనికి?
నేను వండను వండను, నేను వండినా నా ఆ కాడికి నేను తిన్నాం అయిపోయింది.
అన్నం ఎందుకు ఎందుకు వండవు నువ్వు?
నేను వండను,
నువ్వు అన్నం వండి పెట్టడానికి ఉన్నావా? ఎందుకున్నావు ఇంట్లో?
నేను వండి పెట్టాను పో, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో.
ఏంది ఏంది నువ్వు చేసేది? ఏవో దెబ్బలు పడతాయి నీకు ఇప్పుడు.
ఒక కడుపులో నొప్పి లేస్తుంది, ఒక సూది వేపియమంటే సూది వేపియవు కానీ నేను వెళ్ళిపోవాలా?
అయితే నువ్వు అన్నం వండకుండా వెళ్ళిపో, వెళ్ళిపో, మరి వెళ్ళిపో, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. అన్నం వండకుండా ఎందుకుంటావు మరి ఇంట్లో?
ఫ్రెండ్స్ అందరికీ మీరు అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఏంటిది వీడియో అంటే మా బావ మీద అయితే ఒక చిన్న prank అయితే చేయబోతున్నా. అది prank ఏంటిదంటే అన్నము కూర అయితే నేనేమి వండలేదు బావ అని చెప్తా. మా బావ పనికి పోయి అయితే వస్తున్నాడు. ఆ అన్నం కూర వండలేదంటే ఎలా రియాక్ట్ అవుతాడో అయితే ఈ వీడియో అయితే చివరి వరకు చూసి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు వచ్చినావు బావా? ఎప్పుడు వచ్చినావు?
నేను వచ్చి పది నిమిషాలు అయింది.
పది నిమిషాలు అయిందా?
అవును, నువ్వేడున్నావే?
ఆహా, నేను ఇక్కడ బయట పిల్లల దగ్గర కూర్చున్నా.
నేను ఇంట్లో వచ్చి చూస్తే ఎవరు లేరు.
ఆహా,
అన్నం పెట్టి ఆకలి అవుతుంది, టైం ఓవర్ అయింది.
నువ్వు పనికాడ అన్నం తిని రాలేదా బావా? నువ్వు పనికాడ అన్నం తిని రాలేదా?
నేను పని కాడ ఎందుకు తిన్నానే? ఎప్పుడు తిన్నా?
తినలేదా?
నేను తినలే, తినలేదు, తినలే, తినలేదు.
సార్ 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 ఏంటి సార్ అది?
అన్నం లేదు, అన్నం లేదు, అయిపోయింది.
నువ్వు ఆడెవరు పెడతారు మాకు అన్న? వండుకోలే.
వండుకున్నాం మే చిట్టి తల్లి మేమిద్దరం తిన్నాం, అయిపోయింది.
ఏంది ఏంది
చిట్టి తల్లి మేమిద్దరం తిన్నాం, అయిపోయింది అన్నం. నువ్వు అక్కడనే పనికాడనే తిన్న వచ్చినావేమో అని అనుకున్నా.
ఆడ మాకెవరు పెడతారు? మీ ఆయన మా ఆయన అక్కడ పెట్టి నీకు
ఆ ఎవరు పెడతారు? ఆ సమయం వాళ్ళే పెడతారు.
వాళ్ళు ఎందుకు పెడతారు? నువ్వు గమ్మత్ మాట్లాడుతావు ఏంది ఇప్పుడు? ఎట్లా మరి?
నేనేం చేయాలి
అరే అన్నం వండాలని అంత తెలివి లేకపోతే ఎట్లా నీకు?
అంటే నువ్వు అక్కడ పని దగ్గర పోయినావు కదా, అక్కడనే తినేసి వస్తావేమో అని అనుకున్నా.
నేను రోజు ఆడనే తినొస్తానా, ఇంటికి వచ్చి తింటున్నా.
ఇలా లేట్ అయింది కదా అందుకనే.
లేట్ అయితే ఏంది? నువ్వు వండవా?
పక్కనే. అరే వండినా మేము తిన్నాం అయిపోయింది, ఇంకేం చేయాలి?
అరే మరి నేనేటు పోవాలి?
నువ్వు ఎటు పోయా పోవాలంటే వండుకొని తిను, వండుకొని తిను, అడుక్కొని తిను, నువ్వు వండుకొని తిను, అడుక్కొని తినేందుకు.
ఆడుకో ఆడుకో తినాలా ఆడుకో తినాలా బయటికి తినాలా ఆడుకో తినాలా బయటికి పోయి వండుకొని తినాలనా?
అవును.
ఏమో ఈ గమ్మత్తున్నదండి నీ ముచ్చట.
గమ్మతేంది?
పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేశావే.
అరే మరి నేను వండుకున్నాడు ఏంది? మరి నువ్వేం చేస్తావు నేను వండుకున్నప్పుడు?
నేనేం చేస్తా? ఏం చెయ్యా, నేనేం చెయ్యా.
ఏం పని చేయవా? నీకు అన్నం కూర వండుడు చేత కాకపోతే నువ్వెందుకే మరి ఇంట్లో ఉండు?
ఏ వండుకున్నాం, చేత కాకుండా ఉన్నానా? వండుకున్నాం, తిన్నాం, అయిపోయింది, ఇంకేం చేస్తారు?
వండుకుని తిన్నావు అయిపోయిందా?
అవును.
మరి నేనేంటి పోవాలి? నా గురించి ఏం లేదా?
నీ గురించి ఏముంది, నువ్వు ఎక్కడైనా తిని రావచ్చు అనుకున్నా.
మరి నేను తినొద్దా? నేను పొద్దుగాల ఆరు గంటలకు పోయిన పనికి ఇప్పుడు ఎంత అవుతుంది? ఒకటి అవుతుంది టైం. ఎక్కడ తిన్నా నేను? నేను అక్కడ ఏం తినలే, నేను టిఫిన్ కూడా చేయలేదు.
మరి ఏం చెయ్యాలి?
ఏడ డైరెక్ట్ ఇంటికి వచ్చిన, ఇంటికాడ అన్నం వండుతారు కదా అని ఇంటికాడ తిందాం అనేసి వచ్చేసిన.
మరి నేనేం చేయాలి?
నువ్వేంది నేను వండలేదు అయిపోయిందని మాట్లాడతావు?
నువ్వు వండుకొని తిను.
నేను వండుకొని తినాలి
అవును. అన్నం వండలేదంటే నా మీద రివర్స్ అవుతావు.
ఏంది?
ఏంది అంటే
ఏ నీ ఒళ్ళు ఎట్లున్నది నీకు?
ఏంది ఒళ్ళు గిల్లా అని మాట్లాడుతున్నావు?
ఏమనిపిస్తుంది నీకు? సరే పొద్దుగాల పని చేసేసి ఇంటికి వస్తే అన్నం పెట్టమంటే అన్నం వండలేదు, అన్నం అయిపోయిందని మాట్లాడతావు నేను.
ఎట్లా కనబడుతున్నా నీకు? నేనేం చెయ్యాలి? అన్నం అయిపోయింది, మేము తిన్నాం.
తలకాయ తిరుగుతుందా ఏంది?
నీ తిరుగుతుందా? వండుకొని తినగా నా మీద అరుస్తావు.
నీ నిజంగా నీకు నువ్వేంది అన్నం వండలేదని చెప్తావు?
నేను వండాను. వాటర్ తాగి కడుపు నింపుకో, వాటర్ తాగి కడుపు నింపుకో, సరిపోతుంది. ఇంకేంది?
నువ్వేంది అన్నం వండమంటేనే బుక్కతో అడుగుతున్నావు?
నువ్వు వండుకొని తిను, నీ చేతులు ఉన్నాయిగా.
అరే నువ్వు నువ్వు ఉన్నది దేనికే?
నేను వండను, వండను.
అన్నం
నేను వండినా నా ఆ కాడికి నేను తిన్నాం, అయిపోయింది.
ఎందుకు ఎందుకు వండవు నువ్వు?
నేను వండను,
నువ్వు అన్నం వండి పెట్టడానికి ఉన్నావా? ఎందుకున్నావు ఇంట్లో?
నేను వండి పెట్టాను పో. ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో.
ఏంది ఏంది నువ్వు చేసేది? ఏవో దెబ్బలు పడతాయి నీకు ఇప్పుడు.
నువ్వు కొట్టినావు అనుకో అస్సలు వండి పెట్టను, నువ్వు అస్సలు వండి పెట్టను, అస్సలు వండి పెట్టను.
ఎందుకు?
నువ్వు కొడుతున్నందుకైనా నేను అస్సలు వండి పెట్టను.
నీకు బాగా ఎక్కువ అవుతుంది నీకు.
నీకు కూడా ఎక్కువ అవుతుంది.
అన్నం వండ అంటే నువ్వు మళ్ళా ఏం మాట్లాడతావు ఏంది? మళ్ళీ అంటే రివర్స్ మాట్లాడతావు ఏంది?
నువ్వు రివర్స్ మాట్లాడుతున్నావు. నేను ఆడల మీద ఎవరైనా చేయలేపుతారా?
చెయ్యి కాదు కాలు కూడా లేపుతా.
నువ్వా?
ఆ అరే నేను పనికి పోయి వచ్చినా మరి ఎంత మంట ఉంటుంది నాకు.
నీ కాలు ఇరగొడతా.
పొద్దుగాల నుంచి తిన్నే తినలే, అసలు టిఫిన్ కూడా చేయలేదు.
చెయ్యకపోతే నాకేంది మరి? ఎవరి కోసం చేస్తానో? నా కోసమా?
అంటే నా ఒక్కని కోసం చెప్తున్నా.
మరి ఎవరి కోసం చేస్తాను? నన్ను కొడతాడు. నా మేడ మీద వీక్నెస్ అయితే ఎవరు చూపిస్తారు? నువ్వు చూపిస్తావా?
ఆహా, లేకుంటే ఎవరు చూపిస్తారు? మీ వాళ్ళు చూపిస్తారా?
వా, నువ్వు చూపిస్తావు బాగా.
మీ వాళ్ళు చూపిస్తుర్రా?
ఒక కడుపులో నొప్పి లేస్తుంది, ఒక సూది అయిపోయావంటే సూది అయిపోయావు కానీ నేను వెళ్ళిపోవాలా?
అయితే నువ్వు అన్నం వండకుండా వెళ్ళిపో, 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 నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. అన్నం వండకుండా ఎందుకుంటావు మరి ఇంట్లో? ఏం తినాలి ఇప్పుడు నేను?
వండుకొని తినమని అప్పుడే చెప్పినా, ఇంకోసారి నేను ఏం తినాలి నేను ఏం తినాలని అడుగుతావు.
ఏంది మళ్ళా మళ్ళా అదే మాట మాట్లాడుతావు నేను?
అన్నం వండినా బావా, అన్నం వండినా చారు చేసిన కానీ నువ్వు అన్నం వండలేదని అంటే ఎలా రియాక్ట్ అవుతావో అని అని చెప్పినాగో.
ఏంటిది మరి ఎందుకు అబద్ధం చెప్పినావు?
వీడియో చూడు, అక్కడ ఎలా అక్కడ పెట్టినావు.
మరి నువ్వేందే
నన్ను కొట్టినావు, నా మేడ నొస్తున్నాయి.
కొట్టుడు కాదు సంపాలే. బాయ్.